మన దేశ చట్టాల్లో ఓ పెద్ద మార్పు వచ్చేసింది. చాలా ఏళ్లుగా మనం వింటూ వస్తున్న ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ ఇక గతం. దాని స్థానంలో భారతీయ న్యాయ సంహిత అంటే BNS వచ్చింది. మరి ఈ మార్పు మన సంబంధాలను ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ కొత్త చట్టాలొచ్చాయి కదా, ఇప్పుడు చాలామందికొచ్చే డౌట్ ఏంటంటే ఫలానా పని చేస్తే ఇప్పుడు శిక్ష ఎలా ఉంటుంది అని. ముఖ్యంగా సంబంధాల విషయంలో ఈ కొత్త రూల్స్ ఏంటో స్పష్టంగా తెలుసుకోవడం చాలా అవసరం. అందుకే మనం ఈరోజు చాలా సూటిగా ఒక ప్రశ్న అడగబోతున్నాం. ఎవరైనా మోసానికి గురై ఒక లైంగిక సంబంధానికి అంగీకరిస్తే కొత్త BNS చట్టం ప్రకారం శిక్ష ఏంటి? దీనికి సమాధానం మనకు రెండు కీలకమైన సెక్షన్లలో దొరుకుతుంది. అవే Section sixty nine మరియు Section eighty one. రండి, వాటిని ఒక్కొక్కటిగా విడమరిచి చూద్దాం. రైట్, ముందుగా Section sixty nine గురించి చూద్దాం. ఈ రెండింట్లో దీని పరిధి కాస్త పెద్దది. ఇది చాలా రకాల మోసపూరిత పద్ధతుల గురించి మాట్లాడుతుంది. చూడండి, చట్టం ఏమంటోందంటే ఎవరైనా సరే మోసపూరిత మార్గాల ద్వారా లైంగిక సంపర్కానికి ప్రేరేపిస్తే అది రేప్ కిందకు రానప్పుడు వాళ్లకు పదేళ్ల వరకు జైలు శిక్ష, ఇంకా జరిమానా కూడా ఉంటుంది. ఇక్కడ ఎవరైతే లేదా who ever అనే పదం ఉంది చూసారా, అది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ చట్టం మగవాళ్లకే కాదు, ఆడవాళ్లకి మగవాళ్లకి ఇద్దరికీ వర్తిస్తుంది. అసలు ఈ మోసపూరిత మార్గాలు అంటే ఏంటి? చట్టం కొన్ని ఉదాహరణలు ఇస్తోంది. ఉదాహరణకి పెళ్లి చేసుకుంటానని అబద్ధం చెప్పడం, ఉద్యోగం ఇప్పిస్తాననో ప్రమోషన్ ఇస్తాననో నమ్మించడం, లేదా ఏదైనా డబ్బుకు సంబంధించిన లాభం చూపిస్తానని చెప్పడం, లేదా అసలు తప్పుడు పేరు వివరాలతో పరిచయం చేసుకోవడం. ఇవన్నీ కూడా మోసం కిందకే వస్తాయన్నమాట. దీని పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయి. మాక్సిమం పదేళ్ల జైలు శిక్ష, ఫైన్ కూడా. ఇది కాగ్నిజబుల్ నేరం, అంటే పోలీసులు వారెంట్ లేకుండానే అరెస్ట్ చేసేయొచ్చు. అంతేకాదు, ఇది నాన్ బెయిలబుల్ కూడా, అంటే బెయిల్ దొరకడమనేది పూర్తిగా కోర్టు ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. విచారణ కూడా సెషన్స్ కోర్టులో జరుగుతుంది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత తీవ్రమైన నేరము. ఓకే, అది Section sixty nine. అది చాలా సందర్భాలకు వర్తిస్తుంది. ఇప్పుడు మనం ఇంకో సెక్షన్ చూద్దాం, Section eighty one. ఇది చాలా స్పెసిఫిక్గా పెళ్లికి సంబంధించిన మోసం గురించి మాట్లాడుతుంది. ఈ డెఫినేషన్ కాస్త జాగ్రత్తగా చూడండి. ప్రతి పురుషుడు ఒక స్త్రీని మోసం చేసి తను చట్టబద్ధంగా తన భార్య అని నమ్మించి దాంతో ఆవిడ తనతో కలిసి జీవించేలా లేదా లైంగిక సంపర్కంలో పాల్గొనేలా చేస్తే అతనికి పదేళ్ల వరకు జైలు శిక్ష, ఇంకా ఫైన్ కూడా పడుతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే Section sixty nine లా కాకుండా ఇక్కడ ప్రతి పురుషుడు అని చాలా స్పష్టంగా వాడారు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే Section eighty one కేవలం ఒకే ఒక్క సిచ్యువేషన్కి వర్తిస్తుంది. ఒక పురుషుడు ఒక స్త్రీని మనం ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాం, మనది చట్టబద్ధమైన వివాహమని నమ్మించి మోసం చేసినప్పుడు మాత్రమే. ఇది నిన్ను పెళ్లి చేసుకుంటా అని ఫ్యూచర్లో ఇచ్చే ప్రామిస్ కన్నా చాలా భిన్నమైనది.
శిక్ష విషయంలో మాత్రం ఇది కూడా అంతే కఠినంగా ఉంది. ఇక్కడ కూడా మ్యాక్సిమం పదేళ్ల జైలు శిక్ష, ఫైన్. Section sixty nine లాగే ఇది కూడా కాగ్నిజబుల్ మరియు నాన్ బెయిలబుల్ నేరమే. రెండు సెక్షన్ల కింద శిక్ష ఒకేలా ఉండటం మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇప్పుడు ఈ రెండు సెక్షన్ల మధ్య అసలు తేడా ఏంటో ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవడానికి రెండింటినీ పక్కపక్కన పెట్టి చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి, Section sixty nine ఇది జెండర్ న్యూట్రల్, అంటే స్త్రీలకు పురుషులకు ఇద్దరికీ వర్తిస్తుంది. పెళ్లి, ఉద్యోగం, గుర్తింపు ఇలా రకరకాల మోసాలను ఇది కవర్ చేస్తోంది. అదే సెక్షన్ ఎయిటీ వన్కొస్తే ఇది కేవలం పురుషులకు మాత్రమే వర్తిస్తోంది. అది ఒక స్త్రీని చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నానని నమ్మించినప్పుడు మాత్రమే. కానీ శిక్ష మాత్రం రెండింటికీ సేమ్, పదేళ్ల వరకు జైలు ఇంకా ఫైన్. ఒకే ఒక్క మాటలో తేడా చెప్పాలంటే ఇదే. Section sixty nine అందరికీ, Section eighty one కేవలం పురుషులకు. ఇది ఈ రెండింటి మధ్య ఉన్న అత్యంత కీలకమైన వ్యత్యాసం. రైట్, ఈ కొత్త చట్టాల వల్ల వచ్చే ఇంప్లికేషన్స్ చూసి ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి, పది సంవత్సరాలు. మోసం ద్వారా లైంగిక సంబంధం పెట్టుకుంటే ఎదుర్కోవాల్సిన మ్యాక్సిమం జైలు శిక్ష ఇది. సో ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, కొత్త BNS చట్టం ప్రకారం మోసం ద్వారా లైంగిక సంబంధాలు పెట్టుకోవడం అనేది చాలా తీవ్రమైన నాన్ బెయిలబుల్ నేరం. ఇది అందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం. అయితే ఈ రెండు సెక్షన్లను పోల్చి చూసినప్పుడు ఒక ముఖ్యమైన చర్చ మొదలవుతుంది. అదేంటంటే, చట్టం అనేది పూర్తిగా జెండర్ న్యూట్రల్గా ఉండాలి గదా అని చాలామంది అంటుంటారు. ఇది మనల్ని ఫైనల్గా ఒక పెద్ద ప్రశ్నకు తీసుకువస్తుంది. Section sixty nine లాగే పెళ్లి పేరుతో చేసే మోసానికి సంబంధించిన Section eighty one కూడా జెండర్ న్యూట్రల్గా మారాల్సిన అవసరం ఉందా? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.